డాక్టర్ వైయస్ఆర్ అభిమానిగా కాంగ్రెస్ పార్టీ, తదనంతరం వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్రియాశీలక సభ్యుడిగా పనిచేస్తూ ఈ నియోజకవర్గంలో గుర్తింపు పొందిన ఒక నాయకుడిగా రెండుసార్లు ఇక్కడ సర్పంచ్గా చేసి తర్వాత బందర్ నియోజకవర్గ జేసీఎస్ కన్వీనర్గా విశేష సేవలు అందిస్తున్నాం అందించాం. కానీ ఎక్కడా కూడా మేము గతంలో మల్లేశ్వరం కాన్స్టిట్యున్సీలో ఉండి బోరుగడ్డ వేదవ్యాస్ గారు నాయకత్వంలో పనిచేసాం. తర్వాత రెండు వేల తొమ్మిది తర్వాత మచిలీపట్నం కాన్స్టిట్యున్సీ రావాల్సి వచ్చింది. వచ్చినప్పటి నుంచి కూడా మమ్మల్ని వ్యాస్ గారు మనుషులుగాను, తర్వాత ఎమ్మెల్యే గారికి అప్పుడున్న అప్పుడున్న ఎమ్మెల్యే గారికి అప్పుడున్న ఎంపీ గారికి ఉన్న విభేదాలతో మళ్ళీ మమ్మల్ని బాలశౌరి గారి మనుషుల కింద కూడా లెక్కేసి చాలా అవమానాలు పడినా కూడా పార్టీకి నిబద్ధతగా కార్యకర్తగా ఫస్ట్ నుంచి పనిచేశాం కాబట్టి చాలా ఓర్పుగా పనిచేసాం. కానీ ఇంకా జవాబుదారీతనం అనేది ఇక్కడ కనపడతలేదు కాబట్టి ఇంకా మనసు కష్టం అనిపించింది. మనసు చంపుకుని కొనసాగడం అనేది ఇష్టం లేక మా అనుచరులు, మా కార్యకర్తలు, నా స్నేహితులతో కూడా డిస్కషన్ చేసి ఈరోజు పార్టీకి రాజీనామా చేసి ప్రస్తుతం కొన్నాళ్ళు స్వచ్ఛందంగా ప్రజలకి గతంలో కూడా సర్పంచ్ కాకముందు కూడా అనేక సేవా కార్యక్రమాలు చేశాను. అట్లాగే స్వచ్ఛందంగా ప్రజల కోసం వాళ్ళ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి వాటికి పరిష్కరించే దిశగా పనిచేద్దాం, ఏ పార్టీ లేకుండా అనే ఉద్దేశంతోనే రిజైన్ రిజైన్ చేయడం జరుగుతుంది ఈరోజు. ఇంకా చాలామంది మండల స్థాయిలో కానీ నియోజకవర్గ స్థాయిలో నాకు నాకు స్నేహితులు కానీ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళు కూడా తర్వాత వాళ్ళు కూడా రిజైన్ చేస్తారు. చాలామంది పేర్లే చెప్పను కానీ చాలామంది ఉన్నారు, వాళ్ళు కూడా చేస్తారు. కాబట్టి ప్రధాన కారణం చెప్పాను కదా, ప్రస్తుతం నేను చెప్పింది ఏంటంటే.
అదే ప్రధాన కారణం చెప్పండి.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎంపీ బాలశౌరి గారికి అలాగే పేర్ని నాని గారికి ఇద్దరికి కూడా ఓట్లేసి గెలిపించి దానికి క్రియాశీలకంగా మేము ఎంతో కష్టపడి చేసాం. చేసినా కానీ అది కేసులు కూడా పెట్టించున్నా కానీ ఒకే పార్టీలో ఉన్న వ్యక్తులతో మాట్లాడుకున్న దుస్థితి ఏర్పడింది. మరి అదే రకంగా నియోజకవర్గ అభివృద్ధి పనుల్లో ఈ తాళ్లపల్లి మున్సిపల్ గారి కాలనీ అని ఒకటి ఉంది. రెండు వేల ఆరులో రాజశేఖర రెడ్డి గారి టైంలో ఉన్న కాలనీ. ఆ కాలనీ మోకాళ్ళ లోతు నీళ్ళలో ఉంటే ఆ నీళ్ళలో పూడిక కోసం ఆ రోజున ఎన్నికల వాగ్దానం కింద పూడిక కోసం పుడిపిస్తే ఒక అధికారి, ఇక్కడ మండల స్థాయి అధికారి ఆయన అన్నీ ఆయనే ఆయనే జలగాటం చేసేవాడు. అదెంత పని నేను గ్రాంట్ చేయిస్తాను అన్నాడు. దాదాపు రెండు లక్షల రూపాయల పైన దానికి చేయించాం. అలాగే ఆయన ఏదో మరి లిఫ్ట్ ఇరిగేషన్ పనికి ఆగిపోతుందని చెప్పేసి ప్రభుత్వానికి ఒక లక్ష రూపాయల వరకు ఆ లిఫ్ట్ ఇరిగేషన్ పనికి నేను పెట్టుబడి పెట్టి ఇసుక బసుక లేకపోతే అవన్నీ చేయించాం రైతుల గురించి అని చేస్తే దానికి కూడా ఏమీ స్పందన లేదు. ఎందుకంటే ఎంతవరకు ఆఖరికి నేను చెప్తున్నాను వాస్తవంగా గన్మెన్ గన్మెన్తో సహా మా దగ్గర డబ్బులు వసూలు చేసుకున్నాం. గన్మెన్ గన్మెన్ కూడా మా దగ్గర డబ్బులు వసూలు చేసుకుని ఈ రోజు కూడా నాకు ఇంకా బాకీలు ఉన్నారు. నేను ఆ గన్మెన్ కూడా నేను హెచ్చరించాను. కానీ పార్టీలో ఉండి సెకండ్ కేడర్ లీడర్లు అయి ఉన్న మాకే విలువ గౌరవం లేనప్పుడు మరి సామాన్య కార్యకర్తలకు మేమేమి న్యాయం చేయగలం? అందుకని చెప్పేసి అని స్వచ్ఛందంగా ఈ రాజ రాజకీయాల నుంచి ఈ వైఎస్ఆర్ పార్టీ నుంచి రాజీనామా చేద్దామని చెప్పి నిర్ణయించుకున్నాం. మా కుటుంబ సభ్యులు మాతో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు వేరే రకంగా ఉన్నా, ఏది ప్రజా ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడే వాళ్ళ అభిప్రాయాలు వేరే వెలిపించినా కానీ పార్టీ కోసం ఉండాలి, మనం కులం చూడకూడదని చెప్పేసి అని పార్టీ నిబద్ధతతో పనిచేసిన వ్యక్తులు మేము. అదే రకంగా ఈ రోజున మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా ఈ ఈ యొక్క పోలింగ్ స్టేషన్ ఆయనకు వచ్చిన పద్దెనిమిది పద్దెనిమిది పోలింగ్ స్టేషన్ మెజార్టీలో మాది ఒకటి. మా పోలింగ్ స్టేషన్లో ముప్పై నాలుగు ఓట్లు మెజార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ ఎంత ఎదురు ఎదురైన గాలిలో కూడా. అదేంటే మా ఆ మధ్యధనం అంతవరకు వచ్చింది కాబట్టి అంత అంత అంతవరకైనా రాగలిగేది, లేకపోతే మొత్తం సునామీలో కొట్టుకుపోయే పరిస్థితి ఏర్పడింది. యాభై వేలు మెజార్టీతో ఓడిపోయారంటే ఏంటి అనేది నేను ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన పరిస్థితి.